Hi everyone, welcome to J R S jewellery. ఈరోజు మన JRS jewellery కలెక్షన్లో లేటెస్ట్గా బ్యూటిఫుల్ జ్యువెలరీ కలెక్షన్ అయితే కొన్ని న్యూ స్టాక్ అయితే వచ్చేసాయి అనమాట. అండ్ ఈ వీడియోలో చూసుకుంటే మీరు అన్నీ కూడా సింపుల్ జ్యువెలరీ కలెక్షన్ ఎక్కువగా మీరు చూడొచ్చు అనమాట. And daily wear purpose and regular వేర్కి చాలా బాగుంటాయి. అండ్ చైన్స్ కానివ్వండి, బ్యాంగిల్స్ కానివ్వండి, ఇవి చాలా బాగున్నాయి అనమాట. అండ్ చాలా చాలా బాగుంటాయి. అండ్ క్వాలిటీ నేను మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఫస్ట్ అయితే మనం ఒక రివ్యూ అయితే చూద్దాము. అది వచ్చేసి నేను ప్రీవియస్ వీడియోలో ఫోర్ డేస్ బ్యాక్ పెట్టాను అనమాట. సో చాలా స్పీడ్గానే డెలివరీ అయితే అయ్యాయి. అండ్ ఇవి వచ్చేసి మనకు పీకాక్ సీజర్ స్టడ్స్ అనమాట. సింపుల్ పీకాక్ సీజర్ స్టడ్స్ అండి. ప్రీవియస్ వీడియోలో పెట్టాను కదా. సో ఒక మ్యామ్ మనకు రివ్యూ ఇచ్చారనమాట. సో చాలా చాలా బాగున్నాయని చెప్పారనమాట. Thank you so much ma'am review ఇచ్చినందుకు. అండ్ ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్లో అయితే పెట్టుకోండి. సో మీరు యాక్టివ్లో పెట్టుకోవడం వల్ల నేను ఎప్పుడు ఆ వీడియో అప్లోడ్ చేసినా కూడా వెంటనే మీరు చూడొచ్చు అనమాట. మ్యామ్ ఏమన్నారో రివ్యూ ఒకసారి స్క్రీన్ మీద పెట్టాను, ఆ స్క్రీన్ షాట్ చెక్ చేసుకోండి. అండ్ అయితే ఇప్పుడు మనం స్టార్టింగ్ వచ్చేసి కిడ్స్ జ్యువెలరీతో అయితే స్టార్ట్ చేద్దాము. సో మనకు చాలా చాలా రేర్గా మనకు కిడ్స్ జ్యువెలరీ అనేది ఉంటాయి అన్నమాట. అందులో బ్యూటిఫుల్ బ్యాంగిల్స్ అండి, లక్ష్మీదేవి అమ్మవారి బ్యాంగిల్స్ అనమాట. సో గాడ్ మోటివ్తో, సో వితౌట్ గాడ్ మోటివ్ కావాలంటే మీరు ఇలా తీసుకోవచ్చు అనమాట. కిడ్స్కి సైజెస్ అనేవి ఇక్కడ నేను మెన్షన్ చేశాను స్క్రీన్ మీద. ఈ టూ బ్యాంగిల్స్ వచ్చేసి మనకు కిడ్స్ బ్యాంగిల్స్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు ఇంకొక ఇవి వచ్చేసి టూ ఫోర్ కాంచి టూ టెన్ వరకు అడల్ట్ సైజ్ అనమాట, పెద్దవాళ్ళవే. ప్రైస్ వచ్చేసి మీకు ఫోర్ నైంటీ నైన్ అయితే పడుతుంది అనమాట. గోల్డెన్ ప్లాటినం టైప్ వస్తుంది. అండ్ ఇవి కూడా మీకు డైలీ వేర్ పర్పస్ అండి. ఎన్ని రోజులు ఎన్ని ఏ మంత్స్ గ్యారంటీ ఇస్తారు అంటే గ్యారంటీ నేనైతే మ్యాక్సిమం వన్ ఇయర్ ఇస్తాను, ఇంకా అంతకంటే కూడా రావచ్చు. అండ్ తీసుకున్న వాళ్ళు కూడా చెప్తున్నాను, నేను రెగ్యులర్గా వన్ ఇయర్ నుంచి వేసుకుంటున్నానండి, నాకు బోర్ కొడుతుంది కానీ ఇవి అలానే ఉన్నాయి అని చెప్పి వాళ్ళు కూడా ఉన్నారనమాట. సో క్వాలిటీ అంత బాగుంటాయి అనమాట. సో ఇవి వచ్చేసి గోల్డెన్ డైమండ్ బ్యాంగిల్స్ అనమాట. ఇవి వచ్చేసి మనకు లక్ష్మీదేవి అమ్మవారి డిజైను, మిడిల్కి వచ్చేసి ఇలా ఎమరాల్డ్ స్టోన్ అయితే వచ్చిందనమాట. ఇలా మై చాలా బాగుంటుందండి, మైక్రో గోల్డ్ ప్లేటెడ్. నెక్స్ట్ వచ్చేసి కోరల్స్లో అండి. కోరల్స్లో ఇంత ఇప్పటి వరకు నేను ఎన్నిసార్లు పెట్టానంటే corals bangle different different models అయితే పెట్టాను. అయినా కూడా ఇంకా అడుగుతూనే ఉన్నారనమాట, కోరల్స్లో బ్యాంగిల్స్ మోడల్స్ ఇంకేమైనా ఉంటే పెట్టండి అని. సో ఇప్పుడు న్యూగా అయితే ఇవి వచ్చేసాయండి. ఈ చైన్స్ అయితే చూడండి ఎయిటీన్ ఇంచెస్ అండి. ఈచ్ వన్ కాస్ట్ వచ్చేసి ఫైవ్ నైంటీ నైన్ అనమాట. సో మీకు పంచలోహాల క్వాలిటీలో అయితే వస్తాయన్నమాట. రెగ్యులర్ వేర్ అండి, రెగ్యులర్ వేరు.
And rough and tough use చేసుకోవచ్చు. ఇక్కడ నేను చూపించిన చైన్స్ అన్నీ కూడా రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకునే చైన్స్ అనమాట. కాలేజ్ స్టూడెంట్స్ కానీ వర్కింగ్ ఉమెన్స్ కానీ వేసుకోవడానికి. అండ్ న్యూ మోడల్స్ అనమాట. రియల్లీ గోల్డ్ లానే ఉంటాయి. మీరు ఇక్కడ ఫినిషింగ్ చూసుకోండి, లుక్ కూడా చూసుకోండి. అండ్ ఇది వచ్చేసి మీకు ఎయిటీన్ ఇంచెస్ లెంత్ వస్తుంది అనమాట. ట్వంటీ ఇంచెస్ వరకు అన్నా మీరు పెట్టుకోవచ్చు. ఇక్కడ లింక్స్ అయితే ఇచ్చేసామన్నమాట. ఫోర్ are five links అయితే వచ్చేస్తాయి. And black bead, simple black bead chain అనమాట. Five ninety nine with studs. మీకు డైమండ్ రిప్లికా లాగా ఉంటుంది. ఈ పెండెంట్ చూసుకుంటే మీకు డైమండ్ లా ఉంటుంది అనమాట. సో మ్యాచింగ్ కూడా మీకు ఇలా స్టడ్స్ వచ్చేసాయి అనమాట. ఇవి కూడా డైలీ వేర్ పర్పస్ చాలా బాగుంటుంది అనమాట. ఇంకొక బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అండి, స్క్రూ బ్యాక్తో వస్తాయి అనమాట. ప్రైస్ వచ్చేసి ఓన్లీ టూ నైంటీ నైన్ అండి, ఓన్లీ టూ నైంటీ నైన్. ఇలా స్క్రూ బ్యాక్తో వస్తే ఇవి కూడా మీకు ఎమరాల్డ్ అండ్ రూబీ స్టోన్తో వస్తుందన్నమాట. గోల్డ్ లుక్ కూడా మీకు రియల్ గోల్డ్ లానే ఉంటుందన్నమాట. ఫోర్టీన్ ఫిఫ్టీకి బ్యూటిఫుల్ సిల్వర్ రిప్లికా నెక్లెస్ అండి. ఇది లాస్ట్ టైం నేను పెట్టాను, just one week ten days అవుతుంది అనుకుంటాను. అప్పుడు ఇప్పటికీ త్రీ టైమ్స్ రీస్టాక్ అయితే అయిందనమాట. మళ్ళీ రీస్టాక్ అయింది. మొన్న రీసెంట్గా పెట్టినప్పుడు చాలా ఆర్డర్స్ అయితే వచ్చాయి, సోల్డ్ అయిపోయాయి అనమాట. సో మళ్ళీ అయితే రీస్టాక్ అయ్యాయి. నీతు అంబానీ సెట్ అండి ఇది, హారం కదండి, నెక్లెస్ అనమాట. సో మెహందీ పాలిష్లో వస్తుంది. నేను ఇది సిల్వర్ పాలిష్లో లాంగ్ హారం పెట్టాను అనుకుంటాను. సో మళ్ళీ మళ్ళీ అడుగుతూనే ఉన్నారనమాట మనల్ని. ఇది వచ్చేసి మీకు జడావు కుందన్ జుమ్కాసు. ఇది కూడా నేను పెట్టానండి మొన్న ఒక ఫైవ్ డేస్ బ్యాకే పెట్టాను రీసెంట్గా, అయినా కూడా సోల్డ్ అయిపోయాయి. మళ్ళీ రీస్టాక్ అయితే అయ్యాయన్నమాట. ఇవి లుక్ ఎలా ఉంటాయంటే రియల్లీ గోల్డ్ లానే ఉంటాయండి. ట్వంటీ టూ క్యారెట్ గోల్డ్ జుమ్కాస్ లాగానే ఉంటాయి. అండ్ కాపీ కూడా మీరు చూసుకుంటే ఇవి గోల్డ్వే తెచ్చి నిజంగా పిక్ ఇలా చూపిస్తున్నారా అన్నట్టు ఉంటాయి అన్నమాట. సో మనకు చాలా బాగుంటాయి అండ్ చాలా బెస్ట్ ప్రైస్ అండి, ఓన్లీ ఎయిటీన్ ఫిఫ్టీ అనమాట. మార్కెట్ ప్రైస్ వచ్చేసి మీకు త్రీ థౌజండ్ ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ జుమ్కాస్ అండి, లక్ష్మీదేవి అమ్మవారి జుమ్కాస్ అనమాట. అండ్ ఈ జుమ్కాస్ కూడా మీకు చాలా ట్రెండ్ అవుతున్నాయి. కొంచెం బిగ్ సైజ్ అయితే వస్తాయి అన్నమాట. మీకు క్వాలిటీ వచ్చేసి నక్షి అండ్ యాంటిక్ మిక్స్ వస్తుంది. మీకు నక్షి గోల్డ్లో వస్తుంది అనమాట. లుక్ వచ్చేసి మీకు ఎగ్జాంపుల్ చెప్పాలి క్వాలిటీ అర్థమయ్యేలా అంటే గోల్డ్లా ఉంటుందండి, మరీ ఎల్లోయిష్గా లేకుండా గోల్డ్లా ఉంటుంది అనమాట. అండ్ ఈ మోడల్లో అయితే నేను పెడుతూనే ఉన్నాను. అండ్ ఈ బ్యూటిఫుల్ సిమిలర్ డిజైన్స్ కాబట్టి మీరు సేమ్ ఇన్నిసార్లు పెడుతున్నారు అనిపించవచ్చు, కాదండి, సేమ్ డిజైన్ కాదు, సిమిలర్ ఉంటుంది కొంచెం. అండ్ ఇది వచ్చేసి మనకు లక్ష్మీదేవి అమ్మవారి నె నెక్లెస్ అనమాట. సో ఇందులో మీకు ఇలా జుమ్కాస్ వచ్చి, ఇందాక మీరు చూసింది వచ్చేసి ఇయర్ రింగ్స్ వచ్చాయి. మీకు జుమ్కాస్తో కావాలంటే మీకు ఈ కాస్ట్ పడుతుంది, ఇలా వస్తాయి. కింద హ్యాంగింగ్స్ వచ్చేసి గుట్ట పూసలు అనేది వస్తాయి అన్నమాట. డైమండ్ రిప్లికాలో నెక్లెస్ అండి ఫోర్టీన్ థర్టీ అనమాట, ఓన్లీ ఫోర్టీన్ థర్టీ. ఇందులో మీకు త్రీ కలర్స్ ఉన్నాయి, గ్రీన్, లావెండర్ అండ్ పింక్ కలర్లో అయితే ఉన్నాయన్నమాట.
విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి. కింద వచ్చేసి జస్ట్ సింపుల్గా పర్ల్ హ్యాంగింగ్ అయితే వచ్చేసింది అనమాట. సో ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. ఇది కూడా మీకు రిప్లికా అనమాట, డైమండ్ రిప్లికా అనమాట. ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతుంది మీకు with ear rings. Ear rings కొంచెం సింపుల్గా అయితే వచ్చేసాయి అనమాట. క్వాలిటీ అయితే బాగుంటుందండి. జీజే పాలిషింగ్ కంటే కూడా ఇంకొంచెం బెటర్గా ఉంటుందన్నమాట. అంత బాగుంటుంది క్వాలిటీ. ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ అండి, two thousand five hundred and ninety rupees అనమాట. ఇందులో మీకు పింక్ అండ్ గ్రీన్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇది కూడా new design and new look వస్తుంది అనమాట. ఇది వేసుకుంటే కూడా మనకు రియల్లీ డైమండ్ నెక్లెస్లా అయితే లుక్ వస్తుంది అనమాట. సో త్రిబుల్ నైన్కి రామ్ పరివార్ నెక్లెస్ విత్ జుమ్కాస్ అండి. సో ఇందులో మీకు గాడ్ మోటివ్తో ఉన్నాయి, వితౌట్ గాడ్ మోటివ్తో ఉన్నాయి. ఇందాక మీరు చూసింది గాడ్ మోటివ్. సో ఇది వచ్చేసి మీకు without god motif. God motif అనేది ఏమీ లేవు, చూసుకోండి. మంచి రూబీ స్టోన్ కాంబినేషన్లో అయితే వచ్చేసింది అనమాట. సో మీకు రామ్ పరివార్లో ఉన్నాయి, లక్ష్మీదేవి అమ్మవారితో ఉన్నాయి, ఇంకా వితౌట్ గాడ్ మోటివ్ కూడా ఉన్నాయన్నమాట. సో మల్టీ కలర్లో కావాలంటే మల్టీ కలర్లో అన్నా మీరు తీసుకోవచ్చు. ఇలా గ్రీన్ కలర్లో అయితే ఉన్నాయన్నమాట. గ్రీన్ కలర్లో కూడా మీకు రామ్ పరివార్ నెక్లెస్ అయితే చోకర్ అండి, చోకర్ అయితే ఉందన్నమాట. ఇలా ఉంటుందండి చోకర్. అండ్ ఇప్పుడు కొన్ని హిప్ బెల్ట్స్ అయితే చూద్దాము సిల్వర్ రిప్లికాలో. ఇది వచ్చేసి beautiful hip belts, adult సైజేనండి. మీకు వచ్చేసి కాస్ట్ వచ్చేసి three thousand seven hundred and seventy plus shipping extra అండి. షిప్పింగ్ ఛార్జెస్ హిప్ బెల్ట్కి మాత్రమే షిప్పింగ్ ఉంటుంది. ఎందుకంటే షిప్పింగ్ ఛార్జెస్ త్రీ హండ్రెడ్ వరకు ఛార్జ్ అయితే త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ వరకు అయితే ఛార్జ్ చేస్తున్నారనమాట కొరియర్ వాళ్ళు. ఇంకా మిగతా వాటికైతే ఒక హండ్రెడ్ బిలో హండ్రెడ్ అయితే ఇంకా మేమే మీ మీద ఎందుకులో పెట్టడం అని మేమే పెట్టుకుంటున్నాము. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ హిప్ బెల్ట్ అండి. ఇవి వచ్చేసి మీకు స్ట్రాబెర్రీ ఎమ్రాయిల్స్ అనేది ఇలా హ్యాంగింగ్స్ వచ్చేసాయి అనమాట. ఇప్పుడు ఇంకొక రీస్టాక్ ఐటమ్ అయితే చూద్దాము. జుమ్కాస్ అండి. ఇవి వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇందులో కూడా మీకు గోల్డ్ బాల్స్లో అండ్ ఎమ్రాయిల్స్లో ఇంకా మీకు రష్యన్ బిట్స్లో అయితే ఉన్నాయన్నమాట, విత్ కోరల్స్లో. అండ్ గోల్డ్ బాల్స్లో కావాలంటే ఇలా తీసుకోవచ్చు. ఫస్ట్లో చూపించాను కదా. సో ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ అండి. ఇంకొక బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అండి, రూబీ విత్ ఎం ఇవి ఎమరాల్డ్ స్టోన్ కాంబినేషన్లో అయితే వచ్చేసింది అనమాట. Only four fifty, chandbali design అనమాట. ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ అండి, కెంపు హారం అనమాట. కెంపు హారం విత్ జుమ్కాస్ అనమాట. సో సిక్స్టీన్ నైంటీ నైన్ అండి. లాస్ట్ టైం మనకు ఓన్లీ జుమ్కాసే లెవెన్ నైంటీ లెవెన్ ఫిఫ్టీన్ పడ్డాయండి. లాస్ట్ టైం మనం తీసుకోవచ్చు ఈ టైప్లో జుమ్కాస్ ఆర్డర్ పెట్టుకున్న కస్టమర్స్ కూడా ఉన్నారు. సో ఇప్పుడు మనమైతే విత్ మ్యాచింగ్ నెక్లెస్ సెట్ చేసి అయితే ఓన్లీ సిక్స్టీన్ నైంటీ నైన్కి అయితే పెట్టేసామన్నమాట. అండ్ ఇవి వచ్చేసి మీకు శ్రీలంక బీడ్స్ అండి, శ్రీలంక స్టోన్ బీడ్స్ అనమాట. ఇవి వచ్చేసి మీకు eight mm sorry six mm అండి, సిక్స్ ఎంఎం ఉంటాయన్నమాట. టూ లైన్స్లో కస్టమైజ్ చేసింది. ఇందులో మీకు కలర్స్ ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి రియల్ పిక్ అండి. ఇవి వచ్చేసి ఓపెనబుల్ కడా బ్యాంగిల్ అనమాట. ఫోర్ నైంటీ అండి, ఓన్లీ ఫోర్ నైంటీ అనమాట. సో ఇలా ఓపెనబుల్ ఉంటుంది, లుక్ కూడా మీకు రియల్ గోల్డ్ కడాలానే ఉంటుంది అనమాట. అండ్ ఇంకో multi colour bit stone bits చూద్దాము. త్రిబుల్ నైన్ అనమాట. త్రీ లైన్స్ కాస్ట్ వచ్చేసి మీకు టూ లైన్స్లో కాస్ట్ టూ లైన్స్లో కస్టమైజ్ చేసి ఇవ్వమన్నా, ఫోర్ లైన్స్లో కస్టమైజ్ చేసి ఇవ్వమన్నా అవైలబుల్ అండి. సో ఇలా ఉంటాయి మీకు బీడ్స్. ఇలా మల్టీ కలర్ షేడ్ అయితే వస్తుందన్నమాట. ఇక్కడ చూసుకోండి, నేను రియల్ పిక్ కూడా మీకు చూపిస్తున్నాను. అండ్ త్రిబుల్ నైన్లో ఇంకొక బ్యూటిఫుల్ బీడ్స్ నెక్లెస్ అండి. ఇక్కడ పెండెంట్ వచ్చేసి మీకు విక్టోరియన్ మెహందీ విక్టోరియన్లో అయితే వస్తుందన్నమాట. మంచి ఎమరాల్డ్ స్టోన్ వచ్చేసి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ పర్ల్స్ హారం అండి. సో టూ లైన్స్లో కస్టమైజ్ చేసిందనమాట. ఇవి షల్ బీడ్స్ అండి, షల్ పర్ల్స్ అనమాట. బీడ్స్ అంటున్నాను, షల్ పర్ల్స్ అండి. మంచి గోల్డెన్ కలర్లో అయితే ఉంటాయి అన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ వీకెండ్కి నేను పెడుతున్న ఆఫర్ వచ్చేసి ఈ beautiful seven ninety nine necklace అండి. అంతేకాదు ఈ వీడియోకి నేను గివ్ అవే గిఫ్ట్గా కూడా ఇస్తుంది ఈ సెట్ అనమాట. గివ్ అవే గిఫ్ట్ వచ్చేసి ఏం లేదండి, only fifty likes, only fifty likes beautiful necklace అయితే మీరు తీసుకోవచ్చు అనమాట. Only fifty likes. So మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి. అండ్ వీడియో మొత్తం చూసి లైక్ చేసిన వీడియోని స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. వన్ డేలో ఫిఫ్టీ లైక్స్ కనుక రీచ్ అయితే గివ్ అవే విన్నర్స్ని అనౌన్స్ చేస్తారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ పోల్కీ నెక్లెస్ అండి, పోల్కీ స్టోన్లో నెక్లెస్ అనమాట. చాలా అంటే చాలా సింపుల్గా ఉంది చూడండి. Because మీకు ఆ నెక్లెస్ నచ్చలేదు అనుకోండి, నేను గివ్ అవేగా పెట్టింది, సో మీరు ఇంకేదైనా తీసుకోవచ్చు. ఎగ్జాంపుల్ మరి ఈ సింపుల్ నెక్లెస్. సో చాయిస్ అనేది మీకే ఇచ్చేస్తున్నాను, బలవంతంగా మీకు గివ్ అవే వచ్చేసింది ఇది తీసేసుకోండి అని మాత్రమే అయితే ఏముండదు అనమాట. మీకు నచ్చింది తీసుకోవచ్చు సేమ్ కాస్ట్లో. ఇంకొక బ్యూటిఫుల్ కొంబో అండి, మైక్రో గోల్డ్ ప్లేటెడ్ మువ్వల హారం అనమాట. ఇది చూడండి, బ్యూటిఫుల్ త్రీ ఎంఎం పర్ల్స్తో కస్టమైజ్ చేసిందనమాట. సింపుల్ నెక్లెస్ ఇలా డ్రాప్స్ ఇచ్చి కస్టమైజ్ చేసాం. సిక్స్టీన్ ఇంచెస్ లెంత్ అయితే ఉంటుందన్నమాట. స్వెరక్సీ పర్ల్ పర్ల్స్ అండి. అండ్ ఇంకో విక్టోరియన్ ఇయర్ రింగ్స్ అండి, చాందబాలి డిజైను. ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ మీకు డైమండ్ రిప్లికాలో సిక్స్టీన్ నైంటీ అండి, సిక్స్టీన్ నైంటీ అనమాట. ఇందులో మీకు గ్రీన్ కావాలన్నా గ్రీన్ కూడా అవైలబుల్. ఇంకొక బ్యూటిఫుల్ జుమ్కాస్ అండి, బిగ్ సైజ్ జుమ్కాస్ విత్ స్క్రూ బ్యాక్తో వస్తాయి, త్రీ డీ పాలిషింగ్ అనమాట. కింద వచ్చేసి మీకు ఎమరాల్డ్స్ అండ్ పర్ల్ రైస్ పర్ల్ని హ్యాంగింగ్స్ అయితే వచ్చేసాయి అనమాట. ఎయిటీన్ టు ట్వంటీ ఇంచెస్లో బ్యూటిఫుల్ లక్ష్మీదేవి అమ్మవారి పెండెంట్ విత్ చైన్ ఇలా వస్తుందండి. సెట్ చాలా బాగుంది చూడండి, డైలీ వేర్ పర్పస్కి చాలా బాగుంటుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్ చైన్ అండి, eight seven ninety nine. Pendant వచ్చేసి మీకు ఇలా ఉంటుంది, దానికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా ఉంటాయి.
గ్రీన్ స్టోన్ ఉంది చూడండి, అది అటు ఇటు మూవ్ అయితే అవుతుందన్నమాట, స్టిఫ్గా ఉండకుండా. యూనిక్ డిజైన్ మీరు చూసుకుంటే మెహందీ విక్టోరియన్లో అయితే వస్తుందన్నమాట. ఇది వచ్చేసి కంటే నెక్లెస్ అండి, విత్ జడావు పెండెంట్ ఇయర్ రింగ్స్ అనమాట. సో ఓన్లీ మీకు కంటే చైన్ ఒక్కటి కావాలంటే నైన్ థౌజండ్ అయితే పడుతుంది అనమాట. టోటల్ సెట్ అనేది ఎంత పడుతుంది అనేది కూడా స్క్రీన్ మీద నేను మెన్షన్ చేస్తాను. జడావ్ విత్ మోజనైట్ స్టోన్ కాంబినేషన్లో అయితే ఈ సెట్ ఉంటుందన్నమాట. చాలా యూనిక్ డిజైన్ అండి. కెంపు స్టడ్స్ అండి, కొంచెం బిగ్ సైజు అండ్ మరీ ఓవర్ బిగ్ అయితే కాదు, మీడియం సైజ్ అయితే ఉంటాయన్నమాట. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫోర్ నైంటీ నైన్. లక్ష్మీదేవి అమ్మవారి డిజైన్లో చాంద్వాలి ఇయర్ రింగ్స్ అనమాట, సిక్స్ నైంటీ నైన్ అండి. సో ఇవైతే రీస్టాక్, ఇవైతే స్టాక్ ఉండేవైతే కాదండి, స్పీడ్గా అయిపోయేవి. ఈ క్వాలిటీలో అండ్ ఇంత మంచి ఇయర్ రింగ్స్ పెడుతున్నప్పుడల్లా చాలా స్పీడ్గా అయితే అయిపోతున్నాయి అనమాట. పర్ల్ అండ్ బీడ్స్ కాంబినేషన్లో త్రీ లైన్స్లో కస్టమైజేషన్ అయితే చూడండి, స్టెప్స్ హారంలా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. మీకు ట్వంటీ ఇంచెస్ వరకే ఎండ్ అయితే అవుతుందన్నమాట. సో వితౌట్ గాడ్ మోటివ్ ఏమీ లేకుండా బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. బ్యాక్ పుష్ బ్యాకే వస్తాయి. ఇలా ఉంటుంది మనకు జుమ్కాస్ డిజైను, కంటి డిజైన్ టైప్ వస్తుందన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. హై క్వాలిటీ సీజర్స్నే యూస్ చేశారు. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ అండి, మెహ విక్టోరియన్ అనమాట. మీకు థర్టీన్ ఫార్టీ పడుతుంది ఓన్లీ. మంచి రూబీ అండ్ వైట్ స్టోన్ కాంబినేషన్లో వస్తుంది. పాలిషింగ్ వచ్చేసి మీకు విక్టోరియన్ పాలిష్ అండి. ఇయర్ రింగ్స్ కూడా చాలా క్యూట్గా ఉన్నాయి చూడండి. బ్యాక్ వచ్చేసి మీకు చైన్ లింక్సే వచ్చేస్తాయి అన్నమాట. ఇది కూడా మీకు న్యూ డిజైన్ అండి, డైమండ్ కట్లో వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ రూబీ స్టోన్ షైనింగ్ కూడా చూడండి ఎంత బాగున్నాయో. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ ఐటమ్ అండి ఇది, చంద్రహారం అనమాట. స్టెప్ స్టెప్స్లో చంద్రహారం అనమాట. త్రిబుల్ నైన్ పడుతుంది మీకు. బ్రైడల్గా బిగ్ సైజ్ ఇలా త్రీ సైడ్ పెండెంట్స్ అయితే లక్ష్మీదేవి అమ్మవారు వస్తారు. అండ్ అంకర్ స్టోన్స్ అనేది ఇచ్చేసారనమాట. అండ్ ఇంకొక బీడ్స్ హారం అండి, రిప్లికాలో వస్తుంది, డైమండ్ రిప్లికాలో మీకు. అండ్ బీడ్స్ కూడా మీకు రియల్ బీడ్స్ అనమాట. కలర్ షేడ్ అవ్వడం ఇలా ఏమీ ఉండవు. అంటే కొంతమంది బీడ్స్ నన్ను అడుగుతున్న క్వశ్చన్స్ చెప్తున్నాను, బీడ్స్ కలర్ చేంజ్ అవుతాయా అలా అంటున్నారు. అవి నార్మల్ బీడ్స్ అయితే మీకు చేంజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, కానీ ఇవి ఒరిజినల్ అండి. ఒరిజినల్ బీడ్స్ ఎందుకు అవుతాయి? సో ఇవి వచ్చేసి మీకు డైమండ్ రిప్లికాలో ఇయర్ రింగ్స్ కానీ పెండెంట్స్ కానీ వస్తాయి. అండ్ బీడ్స్తో కస్టమైజ్ చేసింది అనమాట. అండ్ ఈ సెట్ కూడా వస్తే నక్షీ బాల్స్ అనేది తీసుకొని కస్టమైజ్ చేసింది విత్ మోజనైట్ స్టోన్స్ అనమాట. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ చైన్ అండి. ఇది కూడా ఇది హారం అనమాట. Three lines micro gold bot and multi colour C Z beads తీసుకొని కస్టమైజ్ చేసిందనమాట. విత్ లక్ష్మీదేవి అమ్మవారి పెండెంట్ అయితే వస్తుంది. తులిప్స్, స్వరోవ్స్కీ పర్ల్ అండ్ మీకు ఎమరాల్డ్స్తో కస్టమైజ్ చేసింది. ఇది టూ లైన్స్ అండి, టూ లైన్స్లో customization and twenty two inches వరకు అయితే లెంత్ ఉండొచ్చు. అండ్ కొన్ని తాళి చైన్స్ అయితే చూద్దాము. ఇది వచ్చేసి ఫస్ట్ థర్టీన్ ఇంచెస్లో, థర్టీన్ ఇంచెస్ వచ్చేసి సెవెన్ నైంటీ అయితే పడుతుంది అనమాట. ఇప్పుడు కొన్ని ట్వంటీ ఫోర్ ఇంచెస్వి చూడండి. ట్వంటీ ఫోర్ ఇంచెస్ కాస్ట్ వచ్చేసి మీకు సిక్స్ నైంటీ అయితే పడుతుంది అనమాట. అండ్ అన్నీ కూడా న్యూ డిజైన్స్ అండి. తాళి చైన్స్ చాలామంది అడుగుతున్నారనమాట, ఎప్పటి నుంచో అడుగుతున్నారు. సో అందరికీ స్టాక్ లేదు స్టాక్ లేదనే చెప్తున్నాను అనమాట. వస్తే కంపల్సరీ అప్డేట్ చేస్తానని. అండ్ ఇప్పుడు వచ్చిన డిజైన్స్ కూడా చాలా యూనిక్గా ఉన్నాయి చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ మీకు పోల్కీ నెక్లెస్ అండి. పోల్కీ నెక్లెస్ అనమాట. Fourteen carat gold replica necklace అనమాట. ఎయిటీన్ హండ్రెడ్ అయితే పడుతుంది అనమాట. ఆ స్టోన్ క్వాలిటీ కూడా మీకు చూడండి ఎంత బాగుందో అసలు, రియల్లీ రియల్లీ చాలా బాగుంది. సో ఇదండి ఈరోజు మన జ్యువెలరీ కలెక్షన్. I hope మీకు కలెక్షన్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి. మా కలెక్షన్ ఎలా అనిపించాయి అనేది కామెంట్ చేయండి. Thank you for watching. రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు.